Hello friends, welcome back to our channel. ఈ రోజు మనం భారతదేశం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం చేస్తున్న పోరాటం గురించి తెలుసుకుందాం. దశాబ్దాలుగా భారత్ ఈ శాశ్వత సభ్యత్వం కోసం కృషి చేస్తుంది. కానీ చైనా వంటి కొన్ని దేశాలు దీనికి వ్యతిరేకంగా నిలబడ్డాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ అంశాన్ని అనేక అంతర్జాతీయ వేదిక ప్రధాని మోడీ ఈ అంశాన్ని అనేక అంతర్జాతీయ వేదికలపై ప్రస్తావించి ఐక్యరాజ్య సమితిని విస్తరించడానికి అందులో సంస్కరణలు తీసుకురావాలని వివరంగా మాట్లాడుతున్నారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తాజాగా బ్రిటన్ ప్రధాని కైర్ స్టార్మర్ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 79వ సెషన్లో కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ భద్రతా మండలిలో భారతదేశం, బ్రెజిల్, జపాన్, జర్మనీ వంటి దేశాలకు శాశ్వత సభ్యత్వం కల్పించాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆయన అభిప్రాయానికి మద్దతు ఇవ్వడం భారత్కు శాశ్వత సభ్యత్వం సాధించడానికి మార్గాన్ని మరింత సుగమం చేస్తుంది. ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మరియు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ కూడా భారత్కు మద్దతు ప్రకటించారు. కాబట్టి ఇప్పుడు బ్రిటన్ ప్రధాని స్టార్మర్ యొక్క మద్దతు అత్యంత ముఖ్యమైనది. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యులు ఐదుగురు: America, Russia, China, Britain, France. మిగిలిన 10 దేశాలు తాత్కాలికంగా రొటేషన్ పద్ధతిలో మారుతూ ఉంటాయి. ఈ స్థితి నేపథ్యంలో భారత్ శాశ్వత సభ్యత్వం కోసం దశాబ్దాలుగా చేస్తున్న ప్రయత్నాలు చైనా వంటి అడ్డంకుల వల్ల తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. చైనా మినహా మిగిలిన 4 శాశ్వత సభ్య దేశాలు భారత్కు మద్దతు ఇస్తున్నాయి. కానీ చైనా మాత్రం వ్యతిరేకంగా నిలబడుతుంది. ఈ సందర్భంలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిని మరింత పటిష్టం చేయడం అవసరమైన మార్పులను తీసుకోవడం ద్వారా సాధ్యమవుతుంది. కైర్ స్టార్మర్ అభిప్రాయానుసారం ఈ భద్రతా మండలిలో మరింత దేశాలు ప్రాతినిధ్యం వహించేందుకు, తద్వారా సభ్య దేశాల సంఖ్యను పెంచాలని ఆయన అన్నారు. మరోవైపు 8.5 కోట్ల జనాభా ఉన్న టర్కీ ప్రపంచంలో 19వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. దేశం భౌగోళికంగా ఆసియా, యూరోప్ ఖండాలకు మధ్యలో ఉంటుంది. యూరోప్తో ఉన్న దీర్ఘకాలిక సంబంధాల కారణంగా యూరోపియన్ యూనియన్లో చేరాలని మొదట్లో టర్కీ భావించింది. కానీ EU మాత్రం దశాబ్దాలుగా ఎటూ తేల్చడం లేదు. దీంతో టర్కీ చూపు బ్రిక్స్ కూటమి వైపు పడింది. టర్కీ ఇప్పటికే నాటో సభ్య దేశంగా ఉంది. ఒకవేళ టర్కీ కనుక బ్రిక్స్లో చేరితే ఈ కూటమిలో చేరిన తొలి నాటో సభ్య దేశం అవుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.